సార్, మేము 24 డిపార్ట్మెంట్లో తెలుగు ఫిలిం ఫెడరేషన్లో పనిచేసే 24 డిపార్ట్మెంట్లో మాది ఒక యూనియన్. మేము వేజెస్ పెంచమని చెప్పేసి ప్రతిసారి 3 సంవత్సరాలకు ఒకసారి 30% వేజెస్ పెంచుతూ ఉంటారు. ఇప్పుడు వరకు వేజెస్ పెంచమని చెప్పేసి మేము అనేక సార్లు వాళ్ళతో చర్చలు జరిపారు మా ఫెడరేషన్ పెద్దలు. కానీ ఎవరు చర్చలో సఫలం అవ్వలేదు, విఫలమైంది. వాళ్ళు ఏమంటారు, మేము 30% అంటే వాళ్ళు 5% పెంచుతామంటున్నారు. కానీ వర్కింగ్ కండిషన్ ఎనీ 12 అవర్స్, రాత్రి 2 గంటల దగ్గర నుండి మార్నింగ్ 2 గంటల వరకు, ఉదయం తెల్లారుజామున 4 గంటల దగ్గర ఉండేది మళ్ళీ సాయంత్రం 4 గంటల వరకు, అవసరమైతే నైట్ 9 గంటలకు పిలిచినా కానీ మార్నింగ్ 9 గంటల వరకు మీరు అలా పనిచేస్తే 12 అవర్స్ పనిచేస్తేనే మేము ఈ విషయాలన్నీ ఈ విధంగా ఉండి ఈ రోజు ఎందుకు వచ్చామంటే మైత్రి మూవీస్ వాళ్ళు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ చేస్తున్నారు. వాళ్ళు వేరే బాంబే నుండి డాన్సర్లు మొత్తం అందరూ బాంబే టీం తీసుకొస్తున్నారు, టెక్నీషియన్ మొత్తం బాంబే నుండి తీసుకొస్తున్నారు, వాళ్ళు షూటింగ్ చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, కార్మికుల తరపున 24 డిపార్ట్మెంట్ల తరపున ఒకటే అడుగుతున్నాం, మమ్మల్ని వద్దు, మాకు వేజెస్ పెంచడం, మమ్మల్ని వద్దు అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు కాబట్టి, మైత్రి మూవీస్ వాళ్ళు అనుకున్నారు కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, వాళ్ళు ఏదైతే మాకు ప్రీవియస్ నిన్నటి వరకు చేసిన మా కార్మికులు చేసిన వేతనాలు ఏవైతే ఉన్నాయో వేతనాలు మొత్తం క్లియర్ చేసి వాళ్ళు షూటింగ్ చేసుకోమని చెప్పేసి మేము అదే చెప్తున్నాం. ఈ విషయాన్ని మేము 100% మేము ఆ నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉన్నాం. ఆ నిర్ణయం ప్రకారం మేము కట్టుబడి మేము అడుగుతాం అనుకుంటే మైత్రి మూవీకి సంబంధించి ఏ ఒక్క ప్రొడ్యూసర్ కూడా కార్మికుల దగ్గర రావట్లేదు. అదే అవసరం అంటే కనుక పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి మా మీద దౌర్జన్యం చేపిస్తున్నారు.
ఇప్పుడు నిర్మాతల సమస్య ఇక్కడ స్టూడియో దగ్గర ఎందుకు గొడవ చేస్తారు, వీళ్ళు ఎందుకు డిస్టర్బ్ చేస్తారు అనేది పాయింట్.
నిర్మాత సమస్యని స్టూడియో దగ్గర ఎందుకు గొడవ చేస్తున్నాం అంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది సార్. అంటే మా కడుపు కొట్టి వేరే వాళ్ళ కడుపు నింపుతున్నారు. మా కడుపు కొట్టి వేరే వాళ్ళ కడుపు నింపేటప్పుడు మేము ఇంతవరకు పనిచేసిన మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పేసి సామరస్యంగా అడగడం కోసం మేము వచ్చాం. అలా అడగడం కోసం వచ్చిన మా మీదే దౌర్జన్యంగా లాఠీ చార్జ్ చేపిస్తున్నారు.
పోలీసులు పెట్టించారు.